Bigg Boss house లోపలికి ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్ లోపలికి వచ్చి రాగానే ప్రతి ఒక్క హౌస్ మేట్ ఎంతో సరదాగా ఉంటూనే ఇక్కడ గౌతమ్ విషయం వచ్చేసరికి అయ్యా డాక్టర్ బాబు లెగుస్తారా పైకి అంటూ ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. సార్ చెప్పండి అంటే ఏంటయ్యా అరుపులు కేకలు, అసలు శివాజీ పైన ఏమైనా పక్క పెట్టుకుని వచ్చావా? సీక్రెట్ రూమ్కి వెళ్ళొచ్చినప్పటి నుండి అంత తేడాగా చేస్తున్నావు. గత వారం కూడా నీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాను, మళ్ళీ అదే విషయంపై అదే ప్రవర్తన చేస్తున్నావు అంటూ అనడంతో లేదు సార్, తను ఎప్పుడు ఎదుటి వాళ్ళని డామినేట్ చేసి తన మంచిదనం ముసుగుతో అయితే అందరినీ తన వైపు తిప్పుకుంటున్నాడు, తన దారిలోకి నేను వెళ్ళాలనుకోవడం లేదు అంటూ గౌతమ్ అయితే షాకింగ్ కామెంట్స్ చేస్తాడు. ఇక శివాజీ వెంటనే అంటాడు, సార్ ఈ పిల్లోడు ఎప్పుడు నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటున్నాడు, అందుకే ఇంకా వదిలేశాను సార్. ఇక ఆ పిల్లడి విషయం ఇంకా తన ఇష్టం, తన జోలికి కూడా నేను వెళ్ళను అంటాడు. ఇక నాగార్జున కొన్ని విషయాలు అక్కడికే వదిలేయాలి, మరికొన్ని విషయాలు చూసి చూడనట్లు మర్చిపోవాలి, అంతేగాని ఒకటే విషయాన్ని లాగితే అది తెగిపోయే వరకు వస్తుంది, గుర్తు పెట్టుకొని ఆట పైన ఇంట్రెస్ట్ పెట్టు అంటూ స్వీట్గా అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. మరి గౌతమ్ ఏ విధంగా ఆట ఆడుతాడు రాబోయే రోజుల్లో అనేది చూడాల్సి ఉంది.